నువ్వు ఫలించేటువంటి చెట్టువా లేదా నరకబడినటువంటి చెట్టువా? చెప్పండి మరొకసారి మీరందరూ.
నీవు ఫలించే చెట్టువా, నరకబడిన చెట్టువా?
ఎన్ని చెట్లు కనిపిస్తున్నాయి మనకేడా?
రెండు చెట్లు.
రెండు చెట్లు. ఏది ఫలించే చెట్టుగా ఉన్నది, ఏది నరకబడిన చెట్టుగా ఉన్నది? కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. ఇప్పుడు మనందరం ఎవరు?
చెట్లు.
చెట్లు. ఓకే, దేవునికి స్తోత్రాలు. అది నేను చెబుతున్న మాట కాదు, దేవుడే మనల్ని అలా అనుకుంటున్నాడు. మొట్టమొదటిగా మనం ఒక మాట చూసుకుందాం ప్రియులారా. కీర్తనలో చూసినట్లయితే యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక.
పచ్చని చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు ఉంచి ఉన్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. ఎవరంటున్నారు ఈ మాట? దావీదు అంటా ఉన్నాడు. ఎవరంటున్నారమ్మా?
దావీదు అంటున్నాడు.
అందరు కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలయ్యా. ఈరోజు మమ్మల్ని అందరిని కూడా ఒక చెట్లు వలె మీరు చూస్తున్నారు. మరి మేము ఫలించేటువంటి చెట్లుగా ఉన్నామా, లేకపోతే నరకవేయబడినటువంటి చెట్లుగా ఉన్నామా? మమ్మల్ని మేము పరీక్షించుకోవటానికి మీరు చూపించిన కృపను బట్టి స్తోత్రాలు. మీరు మాతో మీరు మాట్లాడుతున్న విధానమును బట్టి స్తోత్రాలు. దీని సేవకుడునైనా నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా ద్వారా మీరు మాట్లాడుతూ నన్ను మమ్మల్ని మీరు బలపరుస్తూ రమ్మని యేసుక్రీస్తు వారి యొక్క నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరొకసారి అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలమ్మా.
వందనాలు.
మనందరం కూడా ఫలించేటువంటి చెట్లుగా ఉండాలని దేవుడు ఆలోచన, ఆశ. నేనైతే నేనైతే నీ మందిరములో నీ మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఎక్కడున్నాడట?
మందిరంలో.
మందిరములో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మందిరములో దావీదు ఆయన అంటా ఉన్నాడు, నేను నీ మందిరానికి వస్తున్నాను గనక నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. పచ్చగా ఉన్నదట తన జీవితం. దేవునికి స్తోత్రం. అలా పచ్చగా ఉండటానికి, ఒక మంచి చెట్టుగా ఉండటానికి కారణం ఏంటంటే ఆయన మందిరానికి వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడట? ఈరోజు ఇది జ్ఞాపకం చేసుకోవాలి మనం. మనము పచ్చగా ఉండాలి అంటే, మనము ఫలించే చెట్టుగా ఉండాలి అని అంటే, మనం ఇంటికాడుంటే సరిపోదు ప్రియులారా. మనము దావీదు వలె మందిరంలోనికి రావాలి.
ఎక్కడికి రావాలి? మందిరములోనికి వచ్చిన తర్వాత దావీదు చాలా పచ్చగా కనిపిస్తా ఉన్నాడు, ఆశీర్వాదముల ద్వారా కనిపిస్తా ఉన్నాడు, అభివృద్ధితో కనిపిస్తా ఉన్నాడు. ఆయన అంటున్నాడు, సవాలు విసిరి చెబుతా ఉన్నాడు, ఒకప్పుడు నేను ఎండిపోయిన గడ్డి వలె ఉన్నాను, కొండలెమ్మటి గుట్టలెమ్మటి తిరిగాను, ఇప్పుడైతే నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ప్రతి ఒక్కరి కుటుంబం కూడా పచ్చగా ఉండాలన్నదే దేవుని ఆశ, ఆలోచన. ఆ కుటుంబం పచ్చగా ఉండాలి, కలకాలము సంతోషంగా ఉండాలంటే ఆ కుటుంబంలో ఉన్న సభ్యులందరూ ఎక్కడికి రావాలటమ్మా?
మందిరానికి రావాలి.
మందిరానికి రావాలి. కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్తారు చెప్పండి మీరు?
ఫంక్షన్లకు వెళ్తాం.
పెళ్ళిళ్ళకి వెళ్తారు, ఫంక్షన్స్కి వెళ్తారు, ఏదైనా పిక్నిక్కి వెళ్తూ ఉంటారు, ఏదైనా పోటీలు జరుగుతున్నప్పుడు వెళ్తూ ఉంటారు. ఎక్కడైనా ఒక విచిత్రం జరుగుతూ ఉందంటే కుటుంబం అందరూ కూడా బయలుదేరి చూసేస్తారు ప్రియులారా. కానీ కుటుంబం అంతా కలిసి రావాల్సింది ఒకే ఒక ప్రాంతం, అదే దేవుని యొక్క సన్నిధి. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి మన కుటుంబాలు రావటం లేదనంటే మరి దావీదు గారు చెప్పినట్లు మన కుటుంబాలు పచ్చగా ఉంటాయి అంటారా? ఉండవు ప్రియులారా. ఏదో ఒక కొరత ఉంటది, ఏదో ఒక వెలితి ఉంటది, ఏదో ఒక సమస్య ఉంటది. కారణం ఏంటంటే దేవుడి సన్నిధికి రాకపోవటమే అది ప్రధానమైన కారణం. దావీదు చాలా దేవుణ్ణి స్తుతించగలిగేటువంటి మనసు కలిగిన వాడు. ఒక్కడే కాదు, కుటుంబ సభ్యులందరూ కూడా. ఆయన అంటా ఉన్నాడు, నిత్యము నేను నీ సన్నిధిలో ఉండునట్లు, నీ ఆశీర్వాదం పొందుకొనున్నట్లు నాకు దయచే ప్రభువా అంటున్నాడు. సమూయేలు గ్రంథంలో మాట్లాడుతున్నాడు ప్రియులారా. నిత్యము ఆయన కుటుంబం ఆట దేవుని సన్నిధిలో ఉన్నారట. కనుకనే ఆశీర్వదించబడినటువంటి కుటుంబంగా దావీదు కుటుంబం మనకు కనిపిస్తా ఉన్నది. ఇప్పుడు దావీదు ఏ చెట్టుగా పోల్చుకున్నాడు?
ఒలివా చెట్టు.
ఒలీవ చెట్టు తెలుసా మీకు? చెట్టులలో కింగ్ చెట్టు అది, శ్రేష్టమైన చెట్టు, మంచి చెట్టు. ఒలీవ చెట్టులో ఉన్నటువంటి ప్రతిది కూడా ఉపయోగపడుతుంది మానవుడికి. అంటే నేను ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటువంటి వ్యక్తిగా నేను ఉంటాను. ఎందుకు ఉంటానంటే నేను ప్రభు సన్నిధిలోనికి వెళ్తా ఉన్నాను, ప్రభు మందిరంలోనికి వెళ్తా ఉన్నాను కనుక నేను అనేక మందికి ఉపయోగపడేటువంటి వ్యక్తిగా, వ్యక్తురాలుగా ఉండగలుగుతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈరోజు ఉంటున్నామా మనము? ఎంతమందికి ప్రయోజనకరంగా ఉంటున్నాం మనం? మన ఇంట్లో వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటా ఉంటున్నామా? భర్తకి భార్య ప్రయోజనకరంగా ఉంటుందంటారా? భర్త భార్యకి ప్రయోజనకరంగా ఉంటున్నాడంటారా? తల్లిదండ్రులు పిల్లలకి ప్రయోజనకరంగా ఉంటున్నారా? పిల్లలు తల్లిదండ్రులకి ప్రయోజనకరంగా ఉంటున్నారా? ఉండరు. ఎందుకు ఉండరంటే వారు దేవుడి సన్నిధిలో కనిపించటం లేదు. వారు దేవుడి సన్నిధిలో కనిపించటం లేదు. దావీదు అంటా ఉన్నాడు, నేనైతే, చూడండి ఎంత మంచి మాట, నేనైతే చెప్పుకోగలుగుతాం ఆ మాట? పాస్టర్ గారు, నేనైతే దేవుడి ఆశీర్వాదాలు పొందుకొని చాలా సంతోషంగా ఉన్నా, నేను నా కుటుంబం. చెప్పగలుగుతాం ఆ మాట? మనకు ఆ ధైర్యం ఉందా? అసలు ఆశీర్వాదం అనేటువంటిది మనకుందా? ప్రియులారా గమనించండి, దావీదు ఒలీవ చెట్టుతో పోల్చుకున్నాడు. నేనైతే పచ్చగా ఉన్నాను, కారణం ఏంటంటే నా దేవుని మందిరములో నేను ఉండటమే అది మెయిన్ కారణం. కనుక ప్రియులారా, సాధ్యమైనంత వరకు మన భర్తలు మన మాట వినొచ్చు, వినకపోవచ్చు, కానీ నువ్వు దేవుడి మాట విను ఫస్ట్. మన భార్యలో దేవుడి మాట వినొచ్చు, వినకపోవచ్చు, కానీ నీవు ఫస్ట్ దేవుడి మాట వినాలి. నువ్వు వినగలిగితే దేవుడు ఆట వారిని కదిలిస్తాడట. హల్లెలూయా. నువ్వు వినకపోతే వారిని కదిలించడు. వారిని ఎవరు కదిలిస్తారంటే అపవాది కదిలిస్తా ఉంటాడు. ప్రియులారా, పచ్చని ఒలీవ చెట్టు వలె దావీదు గారు ఉన్నారు. ఎంత మంచి చెట్టు వలె ఉన్నాడండి. చూడండి, అదే కీర్తనలో నూట నలభై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా ఒక మాట రాయబడినది. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. హల్లెలూయా. ఎవరట?
కుమారులు
ఎవరు కుమారులు?
దావీదు.
అమ్మ పైన చదవండి, నూట నలభై నాలుగో కీర్తన ఎవరు రాశారు?
దావీదు గారు.
దావీదు. అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా, దావీదేమో నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, మా కుమారులైతే ఎదుగుతున్న మొక్కల వలె ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు దావీదుతో పాటు, దావీదు గారితో పాటు వారి కుమారులు వారి కుమార్తెలు వచ్చారంటారా లేదంటారా మందిరంలోనికి? చెప్పాలమ్మ సమాధానం.
వచ్చారు.
వచ్చారు. వాళ్ళు వచ్చారు గనక ఈ మాట రాయబడి ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. పన్నెండవ అధ్యాయములో పన్నెండవ వచనము, మా కుమారులు తమ ఏ కాలం అందటమ్మా?
యవన కాలం.
బా యవ్వన కాలం చెడిపోయే కాలం, యవ్వన కాలం పడిపోయే కాలం, యవన కాలము నాశనం అయిపోయే కాలం, యవన కాలం పనికి రాకుండా పోయే కాలం, యవన కాలము ప్రియమైన దేవుని పిల్లలారా ఎదురు తిరిగే కాలం. ఈ యవన కాలం ఏదైతే ఉన్నదో ఇది తిరుగుబాటు చేసే కాలం. ఈ యవన కాలము నష్టపరుచుకునేటువంటి కాలం. కానీ ఈ యవన కాలములో దావీదు కుమారులు ఎదుగుతున్న మొక్కల వలె ఉన్నారు.
మొక్కల వలె
హల్లెలూయా. ఈ ఎదుగుతున్న మొక్కలు అన్నదానికి అర్థం ఏంటంటే దావీదు కుమారులు ఆశీర్వదించబడుతున్నటువంటి వారుగా ఉన్నారు ప్రియులారా. ఎలా ఆశీర్వదించబడతా ఉన్నారు దావీదు కుమారులు? ఎదుగుతున్న మొక్కల వలె ఎలా ఉన్నారు? తన తండ్రి మందిరములోనికి వచ్చినప్పుడు, కుమారులను తీసుకొని వచ్చినప్పుడు కుమారులు కూడా మందిరములో ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి గణపరుస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, దేవుడి మాటకు లోబడుతున్నారు, దేవుడికి విధేయత చూపిస్తున్నారు. కనుక తండ్రి ఏమో నేను పచ్చని ఒలీవ మొక్క వలె చెట్టు వలె ఉన్నాను, కుమారులు ఎలా ఉన్నారట? ఎదుగుతున్న మొక్కల వలె ఉన్నారట. ఎదుగుతున్న మొక్కను చూసి ఎంత సంతోషం వేస్తుందో మనకి. దేవునికి స్తోత్రం. వేస్తుందమ్మా మీకు? ఆ కొబ్బరి చెట్టును చూసినప్పుడల్లా సంతోషం వేస్తుంది నాకు. నెలకు ఒకసారి కొంచెం ఎదుగుతున్నట్లు అనిపిస్తా ఉన్నాయి, దాని మట్టలు పెరుగుతున్నట్లు అనిపిస్తా ఉన్నాయి, చాలా సంతోషం అనిపిస్తా ఉన్నది. అలాగని ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మనను కోరుకుంటున్నాడు, మన విషయంలో ఆ విషయం కోరుకుంటున్నాడు. దావీదు కుమారులు ఎలా ఉన్నారటమ్మా? ఎదుగుతున్న మొక్కల వలె. ఈరోజు యవ్వన కాలం మందు వాళ్ళు ఎదుగుతున్న మొక్కల వలె దావీదు కుమారులు ఉన్నారు. కానీ ప్రియులార, సమాజంలో యవ్వన కాలంలో యవ్వనస్తులు ఎదుగుతున్న మొక్కల్లాగా ఉన్నారా? ఏ ఏమున్నారు? ఎదుగుతున్నటువంటి దుష్టుల్లాగా ఉన్నారు. యవనస్తులు ఎదుగుతున్నటువంటి మూర్ఖుల్లాగా ఉన్నారు. యవనస్తులు ఎదుగుతున్నటువంటి క్రూరుల్లాగా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, యవనస్తులు ఎదుగుతున్నటువంటి ఆ అపవాది బంధువుల్లాగా ఉన్నారు. కానీ వీళ్ళైతే చక్కగా ఎదుగుతున్న మొక్కల్లాగా ఉన్నారు. ఈ ఎదుగుతున్న మొక్క పూత బొయ్యక మానదు. దేవునికి స్తోత్రం. ఈ ఎదుగుతున్న మొక్క కాత కాయక మానదు ప్రియులారా. ఆ ఎదుగుతున్న మొక్క ద్వారా అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఏంటమ్మా అంశం ఏంటిది? నువ్వు ఫలించే చెట్టువా, నరకబడేటువంటి చెట్టువా?
నరకబడిన చెట్టు.
ఏ చెట్టువై ఉన్నావో ఈరోజు మనం తెలుసుకొని పోదాం. దావీదు ఏ చెట్టు వలె ఉన్నాడు ఇప్పటి వరకైతే?
పచ్చని ఒలీవ
ఫలించే చెట్టు వలె ఉన్నాడు. వాళ్ళ కుమారులు ఏ చెట్టు వలె ఉన్నారు?
ఫలించు
ఫలించే చెట్టు వలె ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏ చెట్టు అయినా ఫలించటానికి దానికి ఒక అర్హత ఉండాలి. ఏ చెట్టు అయినా ఫలించటానికి అర్హత ఉండాలి.
దానికి ఒక అర్హత ఉంది.
ఆ అర్హత ఏంటిదంటే, నీళ్లు లేకపోతే చెట్లు పచ్చగా ఉండలేవు, పూత పూయలేవు, కాత కాయలు.
కాయలు.
ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి. కీర్తన మొదటి అధ్యాయంలో ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు ఫలించే చెట్టు. మూడవ వచనం చదవండి.
అతడు నీటి కాలువల యోర నాటబడిందై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఆ ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
చెట్టు వలె నుండును.
ఎక్కడుందని ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటుంది ప్రియులారా?
దుష్టుల ఆలోచన చొప్పున
అతడు నీటు కాలువల యోరన. ఎక్కడాటండి?
నీటి కాలువల యోర నాటబడింది.
ఆ ఇప్పుడు ఆ చెట్టుకి ఏం తలుగుతున్నాయట?
నీళ్లు.
ఆ అందరు చెప్పండి, ఆ చెట్టుకి ఏం తలుగుతున్నాయట?
నీళ్లు.
నీళ్లు తలుగుతా ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. అది చిన్న మొక్క అయినా, అది లేకపోతే కొంచెం పెద్దదైనా, అది చెట్టు అయినా, ఆ చెట్టుకు తలుగుతుంది ఏంటంటే నీళ్లు తలుగుతా ఉన్నాయి. ఇప్పుడు ఈ నీళ్లు తలగటం వల్ల చెట్టుకు ఒక ఏమొచ్చిందట? ఫలం వచ్చింది.
ఫలం వచ్చింది.
మీరు చూడండి, నీళ్లు కట్టిన చెట్లకి నీళ్లు లేని చెట్లకి, నీళ్లు లేని చెట్లు ఎప్పుడు బోసురమని ఉంటాయి. ఇక నా బ్రతికింతే, నేను ఒక్క కాయ కాస్తా, రెండు కాయలే కాస్తా, నేను ఒక్కేళ్ళు ఎండిపోతా, ఒక్కేళ్ళు నేను అలా ఉంటా, ఒక్కేళ్ళు నేను డల్లుగా ఉంటా, ఒక్కేళ్ళు నేను సంతోషంగా ఉంటా. కొన్ని చెట్లు చూడండి, ఏదో వాలిపోయినట్టు ఉంటుంది, ఆ చెట్టు సొమ్మ ఏదో పోయినట్టు. కానీ పాపం చెట్టుకి ఏం తలగట్లే?
నీళ్ళు
నీళ్ళు తలగట్లే. ఇక్కడ నీళ్ళు తలగిన చెట్టు ఆట ఫలించిన చెట్టులాగా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ నీళ్ళే పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క వాక్యం. ఏందటమ్మా? ఈ ద్వా దేవుని యొక్క వాక్యము ఎందరి జీవితంలో అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, వారు వారి మనసంతా వారి దేహమంతా తడుపుకుంటారో, వారి మైండ్ అంతా వాక్యం ద్వారా తడుపుకుంటారో, వారి పని పరిస్థితి కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా తడుపుకుంటారో, వారు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారట. అందుకనే మనము దేంతో తడపడాలి?
వాక్యం అని నీటితో.
వాక్యమనే నీటితో. దేవునికి స్తోత్రం. ద్వితీయోపదేశ కాండంలో మనం చూసుకున్నట్లయితే వాక్యం అనేటువంటిది వరసముగా కురిసింది అనేటువంటిది రాయబడింది. ఆత్మా వరసమా నన్ను తడుపుమా, ఆశతో నీ సన్నిధి వచ్చాను యేసయ్యా.
నన్ను
ఆత్మవర్షమా నన్ను తడుపుమా, ఆశతో నీ సన్నిధి వచ్చాను యేసయ్యా. ఓ మేఘమా నాలో నా కురియుమా, ఎండిన నేలనై నీ వైపే చూస్తున్నా, ఎండిన నేలనై. ఆయన వైపు చూసిన ప్రతి నేల మీద, ప్రతి చెట్టు మీద ఆత్మవర్షం కురిసింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరికి పడితే వాళ్ళకి కురవదు. కీర్తనలు ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఫలించిన చెట్టుగా మనకి కనిపిస్తున్నది. ఒకటేమో ఎదుగుతున్న మొక్క, ఫస్ట్దేమో పచ్చంగున్న చెట్టు, మూడోదేమో
ఎదుగుతున్న మొక్క, రెండో మూడోది వాక్యంలో
మూడోది ఫలించిన చెట్టు. అంటే ఫలం చూస్తున్నాం ఈ చెట్టు. ఎందుకు ఫలం చూస్తున్నాం అంటే ఇది నీటి దగ్గర ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఒక క్రైస్తవుడు అన్ని విషయంలో మంచిగా ఉన్నాడు, ఫలిస్తున్నాడు, దేవుడిని నమ్ముకున్న కాడి నుండి చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంటి విషయంలో, ఆ తర్వాత తన చేస్తున్న ఉద్యోగ విషయంలో, తన భార్యాభర్తల బంధం విషయంలో, తన పిల్లల విషయంలో, తను ఎక్కడికి వెళ్తున్నా కూడా ఎందుకైనా సంతోషంగా ఉన్నాడు, ఆ ప్రకారం ఉన్నాడంటే ఆయన వాక్యముతో తడబడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ చెట్టు ఆట ఎప్పుడు నీళ్ళు అందుతున్నాయి ఆట ఆ చెట్టుకి. అంటే దాని అర్థం ఏందో తెలుసా? పై పైన రాయబడి ఉన్నది కదండి రెండవ వచనము, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రమును దాన్ని ధ్యానించువాడు. ఆ ఏం ధ్యానించాలట?
వాక్యాన్ని
వాక్యాన్ని ధ్యానించాలి ప్రియులారా. వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఈ చెట్టుగా ఉన్న మన బ్రతుకుల్లో నీరుగా కట్టబడతాయి. నీరు కట్టినటువంటి తోట
ఫలించిద్దు.
ఫలిస్తుంది. కనుక జ్ఞాపకం చేసుకోండి. పచ్చంగున్న చెట్టును చూసాము, ఎదుగుతున్న చెట్టును చూసాము, ఫలించిన చెట్లను చూసాము. ఇప్పుడు ఈ మూడు చెట్లు దేవుడికి ఏమన్నా వ్యతిరే వ్యతిరేకంగా, విరోధంగా ఏమన్నా నరకబడాల్సినటువంటి అవసరత ఏమన్నా ఉందంటారా?
లేదు.
కానీ ఇది ఫలించేటువంటి చెట్టు.
చెట్టు.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనము, బహుగా ఫలించుట వలన
నా తండ్రి మహింపరచబడును,
నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఆ దేవునికి మహిమ కలుగును గాక. మీరు బహుగా ఫలించటం వలన ఎవరికి మహిమాట? నువ్వు ఫలించకపోతేనేమో దయ్యానికి మహిమ, నువ్వు ఫలిస్తేనేమో దేవుడికి మహిమ. నీ నుంచి మహిమ దెయ్యానికి పోతుందా దేవుడికి పోతుందా ఒకసారి మనం అర్థం చేసుకోవాలి, తప్పులేదు.
మనము ఫలించటం అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా ఫలించగలుగుతాము? వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యం ద్వారా మన మనము ఫలం చూపించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరైతే ఫలిస్తారో వారు తండ్రినట మహిమపరుస్తారట. ఈరోజు మనందరం కూడా తండ్రిని మహిమపరిచేటువంటి ఆ ఆయన పిల్లలంగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఎవరైతే తండ్రిని మహిమపరుస్తారో వాళ్ళు నా శిష్యులు అవుతారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుడి యొక్క శిష్యులుగా మనం ఉన్నట్లయితే మనకి ఏదైనా తక్కువగా ఉంటుందా?
తక్కువ ఉండదు.
మరి యేసుక్రీస్తుల వారికి మనం శిష్యులు అయితే ఎప్పుడు శిష్యులు అవుతారు? మనం బహుగా ఫలించాలి. ఎప్పుడు బహుగా ఫలిస్తాము? నీటి ఓరన నాటబడిన చెట్టు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు. ఎప్పుడు బహుగా ఫలిస్తారటమ్మా? నీటి దగ్గర నాటబడాలి. అనగా దేవుని యొక్క వాక్యాన్ని రోజు కూడా చదవాలి, ధ్యానం చేసుకోవాలి, కంఠస్థం చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని కంఠస్థం చేయగలిగినప్పుడు ఆకు వాడక ఆ ఆ కాలమందు ఫలమించే చెట్టు వలె ఉంటాము. బహుగా మనం ఫలించటం వలన తండ్రికి మహిమ, తండ్రికి మహిమ తీసుకొచ్చే వారంగా మనం ఉంటే యేసుక్రీస్తుల వాళ్ళకి శిష్యులు అవుతాము. యేసుక్రీస్తుల వారికి శిష్యులు కాగలిగితే మన ప్రతి అవసరత ఆయన నామ మహిమార్థం తీర్చబడుతుంది. దేవుని పిల్లలారా జ్ఞాపకం చేసుకోండి. అందుకని వాక్యం మీద మన శ్రద్ధ ఉండాలి ఎప్పుడు కూడా. దేని మీద ఉండాలమ్మా?
వాక్యం మీద.
వాక్యం మీద. చూడండి, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నాలుగో వచనం చదవండి. చెప్పండి, ఈ చెట్టు ఏమైందట?
మంచి నేల.
ఎన్ని చెట్లు ఉన్నాయి అక్కడ?
నాలుగు నాలుగు రకాల
నాలుగు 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 రకాల నాలుగు గింజలు పట్టినప్పుడు నాలుగు చెట్లు అక్కడ మనం చూద్దాము. నాలుగు చెట్లలో మూడు చెట్లకు సమస్యలు ఉన్నాయి. మొట్టమొదటి చెట్టు ఏందట? అది ఎక్కడ పడిందట?
త్రోవ పక్కన పడ్డది.
త్రోవ పక్కన పడింది. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, త్రోవ పక్కన పడటం అంటే చెప్పండి.
దారి.
ఆ దేవునికి స్తోత్రం. త్రోవ పక్కన పడిందంటే అది నిజంగా ఇంకా పాపంలో జీవిస్తున్న చెట్టు. అది రావటానికి మందిరానికి వస్తున్నారు కానీ మనసంతా త్రోవ పక్కల్లో పడిపోయింది. వాళ్ళ ఆలోచనలన్నీ వేరుగా ఉన్నవి. అంటే ఆ చెట్టు ఏమైందట? పక్షులు వచ్చి ఆ యొక్క గింజల్ని, ఎప్పుడైతే మనం దేవుడి సన్నిధికి దూరంగా ఉంటామో దుష్టుడు వచ్చి మనం కొట్టేస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఫలించటానికి ఏమన్నా అవకాశం ఉందంటారా? లేదు. రెండవ గింజ
రాతి నేలను పడ్డది.
రాతి నేల పడ్డది. ఆ రాతి నేల పడ్డది. ఆ ఏమైంది ఆ గింజ పరిస్థితి?
మన్ను లేక వెంటనే మొలిచెను గాని
ఆ రాతి గుండె కలిగినటువంటి చెట్టు ఇది. ఎంత చెప్పినా వినట్లేదు. అటు పోవద్దంటే అటే పోతుంది ఈ చెట్టు, ఆ పని చేయొద్దంటే ఆ పనే చేస్తా ఉన్నది. ఏమన్నా దేవుడి మాటలు విని హృదయంలోనికి చొచ్చుకుపోయే పరిస్థితులు ఏమన్నా ఉన్నాయంటే గుండె ఎట్టుందట?
రాతి గుండె.
రాతి గుండెన కాబట్టి, రాతి గుండె కాబట్టి అది లోనకు పోనే పోవటం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఈ చెట్టు ఏమైందట? ఈ మొక్క, ఈ గింజ
ఎండ వచ్చినప్పుడు ఎండిపోయింది.
సూర్యుడు ఉదయించినప్పుడు అది
సూర్యుడు ఉదయించడం అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, గట్టిగా ఒక సమస్య వచ్చిందనుకో, దేవుడు లేడు, దెయ్యం లేడు, నాకు నేనే దేవుడిని. ఇక దేవుడిని కించపరిచే రకాలన్నమాట ఇవి. నిజంగా దేవుడు ఉంటే నా జీవితంలో ఎట్ట ఎందుకు జరిగిద్ది అంటా ఉంటారు అప్పుడప్పుడు. వీళ్ళు ఎవరంటే రాతి నేల మీద పడినటువంటి గింజలు ఇవి. వాళ్ళ హృదయాలట కఠినమైన హృదయాలట. ఎన్నిసార్లు దేవుడు దేవకుల నోట నుంచి వస్తున్న మాటలు వినరు, అర్థం చేసుకోరు, సరి చేసుకోరు, ఫలించరు. కాగా వీళ్ళు ఏమంటారు మళ్ళీ? ఏమంటారమ్మా?
దేవుడు లేడు, దేవుడు
దేవుడు లేడు, ఎవరు లేరు, దేవుడే ఉంటే ఎట్టెందుకు? అసలు నువ్వు ఉండాల్సిన రీతిలో నువ్వు ఉండటం లేదు, అది చెప్పరు. దేవుడే ఉంటే ఎట్టెందుకు జరిగిద్ది? దేవుడు అంటాడు అప్పుడు, అసలు నేను చెప్పిన మాట ఏంటి, నీకెట్టెందుకు జరిగిద్ది అని ఆయన అంటాడు. వీళ్ళు ఎక్కడ కూర్చొని ఏమంటారు? దేవుడే ఉంటే ఎట్టెందుకు జరిగిద్ది అని వీళ్ళు అంటారు. అసలు నా మాట అనకనే నీకు అట్ట జరిగిందని ఆయన అంటాడు. ఎన్ని గింజలు అయిపోయినాయి?
రెండు అయిపోయింది.
మూడో గింజ చూడండి,
ముళ్ళ పొదలు
ముళ్ళ పొదలలో
ముళ్ళ పొదలు.
ఎదిగి అణిచి
ఆ ముళ్ళ పొదలు కింద చదవండి ఇంకా.
ముళ్ళ పొదలు ఎదిగి వాటిని అణచివేసెను.
అణిచివేసెను. కొన్ని
అనేకమైనటువంటి కోరికలతో ఉంటున్నటువంటి గింజ ఇది. ఒక్క కోరిక కాదు, ఒక్కటైతే ఏమన్నా అయిపోవును, ఒక్కటి కాదు. అనేకమైనటువంటి కోరికలు, అనేకమైనటువంటి బాధలు, అనేకమైన ఇబ్బందులు పెట్టుకొని ఈ గింజ మొత్తానికి నాటపట్టానికి నాడింది కానీ ఎదగట్లేదట.
ముళ్ళ కంపలు ముళ్ళ కంపలు ఉంది.
ఎందుకు ఎదిగిద్ది చెప్పండి? ఆ కంపలుంది. నీకు ఇటు గుచ్చే కుచ్చుకునే ముళ్ళు ఇటు గుచ్చుకుంటుండా, ఇటు గుచ్చుకునేటువంటి ముళ్ళు ఇటు గుచ్చుకుంటుండా, ఇటు ఇటు వచ్చే సమస్య ఇటు వస్తుండా, ఇటు వచ్చే సమస్య ఇటు వస్తుండే. ఇంక నువ్వు ఏడెదుగుతూ? ఎదగటానికి అసలు లేదు. ఎదక్కోకుండా చేసుకున్నది నువ్వే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గత రైతు పట్టినప్పుడు వేస్తున్నప్పుడు నువ్వు ఎక్కడ పడాలి?
మంచి నేలలో పడాలి.
మంచి నేల పడాలి. కానీ నువ్వు దబుక్కుని ఆడబడి, నువ్వు
ముళ్ళ తుప్పల్లో పడ్డది,
ముళ్ళ కంపలు పడి
ముళ్ళ తప్పుల్లో పడ్డది, రాతి నేల మీద పడింది, త్రోవ అది మరీ ఘోరం అనమాట. నాలుగో గింజ చూడండి, శ్రేష్టమైన గింజ.
మంచి నేలలో పడిన గింజ.
కొన్ని మంచి నేలలో
మంచి నేలలో పడిన
గింజ.
ఇదేమైందట?
ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను ఒకటి ముప్పదంతులుగా ఫలించెను.
ఇది అంచెలంచెలుగా ఫలిస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుడు కోరుకునేది మన నుంచి అదే. ఈ సంవత్సరం ఎలా ఉన్నావా, వచ్చే సంవత్సరం నీ భక్తి విషయంలో కొన్ని పెరగాలి. నీ భక్తి విషయంలో పెరిగితే నీ కుటుంబ వ్యవస్థను నేను పెంచుతా. నీ విశ్వాసంలో నువ్వు పెంచుకుంటే నీ నీ నువ్వు చేస్తున్న పనిని నేను ఆశీర్వదిస్తా, దాన్ని నేను పెంచుతా. నీ భయమును నీ భక్తిని నువ్వు పెంచుకోగలిగితే నీ స్థితిగతులు నేను పెంచుతా. ఆయన ఎక్కడ కూర్చోబెడతానన్నాడండి దేవుడు? ఉన్నతమైనటువంటి స్థలములో కూర్చోబెడతానన్నాడు. మామూలు స్థలం కాదు. అంటే మన భక్తి పెరగదో, మన విశ్వాసం పెరగదో, మన భయభక్తులు పెరగో, కానీ మనం ఆశపడతాం. కానీ అది అంటున్నాడు దేవుడు, మీరు ఇందుట్లో ఎదిగితేనే నేను ఇందుట్లో ఎదగజేస్తా, అందుట్లో ఎదగకోకుండా. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోవాలి. ఆ నాలుగు గింజలు కూడా నాలుగు సాట్ల పడినాయి. ఈరోజు మన గింజ ఏ ఎక్కడ పడింది? మంచి నేల మీద. చాలాసార్లు చెప్పుకున్నాం, వింటున్నాం మనం ఈ వాక్యాలు. ఫలించేటువంటి చెట్టువా, నరకబడేటువంటి చెట్టువా? ఫలాలు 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 ఫలించాలి. ఏం ఫలించాలి? అందరూ అనుకుంటారు, చాలా మంది అనుకుంటారు, చర్చికి వచ్చేటోళ్ళు అనుకుంటారు. ఏమనుకుంటారు చెప్పండి? ఫలాలు అనంగా చెప్పండి అమ్మ, మీరు చెప్పండి.
ఏమనుకుంటున్నారు? దేవుడు ఎంతగానో పోతున్నాడు.
గర్భఫలం అనుకుంటారు, భూఫలం అనుకుంటారు. భూఫలం తెలుసుగా, ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయాలు ఉన్నాయి. ఈ రెండు ఫలాలు కాదు, దేవుడు అంటున్నాడు ఆత్మ ఫలాలు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఈ తొమ్మిది ఫలాలు మనం ఫలిస్తేనట అప్పుడు దేవుడు అంటాడట, నువ్వు ఫలించేటువంటి చెట్టువి అంటాడట. ఒకవేళ ఈ తొమ్మిది ఫలాల్లో ఏది లేకపోయినా ఏం జరిగిందో ఈ నష్టం ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను. చూడండి, అందరూ కూడా బైబిల్ తీసినట్టయితే తీసారు అందరూ?
ఇప్పుడే
మత్తయి మూడు చదవండి.
పది. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనంలో చెబుతున్న చెప్పబడిన మాట ఏంటంటే, ఫలింపని ప్రతి చెట్టు ఏరు మీద నా గొడ్డలి ఉన్నది. ఏం చేయటానికి?
నరకవేయడానికి.
నరక వేయటానికి. ఇప్పుడు ఎవరు చెట్టు ఎవరు అనుకుంటాం?
మనమే
ఇప్పుడు మన మనం ఫలించకపోతే గొడ్ల ఎవరి మీద పడుతుంది?
మన మీదనే.
మన మీద. గొడ్ల గొడ్ల పడినప్పుడు మనం ఏమవుతాం?
అంటే విశ్వాసం చనిపోతాం.
స్తోత్రం అంతరించిపోతుంది.
అంటే చచ్చిపోవటం అంటే మనం ఎప్పుడు కూడా ఒకటే ఈ లోకాన్ని వదిలిపెట్టి పాడి మీద పోసే మోసపోయేది అనుకోవద్దు. చచ్చిపోవటం అని అంటే దేవుడికి నువ్వు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, దేవుడు ఫలాలు ఫలించాలని చెప్పినప్పుడు ఫలించకపోతే నువ్వు ఆత్మీయత జీవితంలో చచ్చినటువంటి వ్యక్తురాలుగా వ్యక్తుడుగా ఉంటావు. ఈ లోకంలో నువ్వు చచ్చినటువంటి వ్యక్తురాలుగా వ్యక్తుడుగా ఉంటావు. దేవుడు మన వల్ల దేవుడికి ఒక్క ప్రయోజనం ఉండదట. అదే సేమ్ టైం దేవుడి నుంచి మనకు కూడా ఒక్క ప్రయోజనం కూడా అందదట. తండ్రి ఆ యొక్క ఏర్ల మీద గొడ్లు పెట్టినప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చి తండ్రిని బతిలాడుతున్నాడు. హల్లెలూయా. ఈ ఒక్క సంవత్సరం ఆగు, ఈ ఒక్క సంవత్సరము ఆగు. ఒకవేళ బహుశా ఆ చెట్టుకి సదును లేదేమో, ఎరువు లేదేమో, నీళ్లు లేవేమో, ఆ చెట్టు చుట్టూ ఏమన్నా మొలవరాని మొలిసిని ఏమేమో, అవన్నీ నేను సదును చేసుకుంటాను, అవన్నీ నేను శుభ్రం చేసుకుంటాను, అవన్నీ నేను బాగు చేసుకుంటాను, నీరు పోస్తాను, ఎరువేస్తాను, కాయగాసేటువంటి చెట్టుని నేను చేస్తాను. ఒక్క సంవత్సరం నాకు అవకాశం ఇవ్వవా అని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తండ్రి అయిన దేవుణ్ణి బ్రతులాడుతా ఉన్నాడు.
ఏడన్నా చేరుగా నుంచి
దేవునికి స్తోత్రం. తండ్రి అవకాశం ఇచ్చిండా లేదా
ఏడన్నా ఇంటికాడే ఉన్నా, ఏడుంటా?
అమ్మా? ఇచ్చిండు.
చేసేనే ఉన్నా.
కనుక ప్రియులారా, మనం నరకబడటం దేవుడి చిత్తం కాదు, దేవుడి ఉద్దేశం కాదు.
ఏడున్నా.
అయితే ఒకవేళ అంతగా మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నువ్వు భక్తిలో లేకపోతే నాలుగో సంవత్సరం నీకు దేవుడు కృపదారు వచ్చినటువంటి నాలుగో సంవత్సరం, ఆ నాలుగో సంవత్సరంలో కూడా దేవుడు కోరుకున్న ఈ తొమ్మిది ఫలాలు నీలో లేకపోతే ఈ ఆత్మీయత జీవితంలో నువ్వు ఎప్పుడో చచ్చిపోయిన వ్యక్తురాలు వ్యక్తులు.